Hello everyone, welcome back to our channel life of v3. నేను మీ నవ్య.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? యాక్చువల్లీ కొంతమంది నాకు కామెంట్స్ పెడుతున్నారు eye contact గురించి. అంటే మీరు చెప్పినట్టు లైక్ స్పీచ్ ఇంప్రూవ్ చేయడానికి అండ్ ఇంట్లోనే స్పీచ్ థెరపీ మనం ఓన్గా ఇవ్వడానికి ఫస్ట్ నేను చెప్పినట్టు ఐ కాంటాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అన్ని వీడియోస్లో చెప్పుకుంటూ వచ్చాను. అండ్ చాలామంది అయితే యూట్యూబ్ కామెంట్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా నాకు డిఎం చేయడం కానీ చేస్తున్నారు. అంటే లైక్ eye contact అనేది ఎంతసేపు పిల్లలు ఇస్తారు అండ్ eye contact అనేది ఎలా ఇవ్వచ్చు అనేది నేను కొన్ని వీడియోస్లో చెప్పాను యాక్చువల్లీ. కానీ బ్రీఫ్గా అయితే లైక్ నేను ఒక వీడియో చేయలేదు. సో బ్రీఫ్గా అసలు ఐ కాంటాక్ట్ గురించే మొత్తం టోడ్లర్స్లో ఐ కాంటాక్ట్ ఎంత ఇంపార్టెంట్, ఆ ఐ కాంటాక్ట్ ఉండడం వల్లనే ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ అనేది వాళ్ళల్లో వస్తాయి అనేది ఒక ఫుల్ వీడియో చేయాలి అని అనుకుంటున్నాను. Because దీనిపైన చాలా మందికి డౌట్ ఉందండి. సో చాలామంది పేరెంట్స్ ఫస్ట్ అసలు నన్ను కామెంట్ అడిగింది ఏంటి అంటే, ఐ కాంటాక్ట్ ఎంతసేపు ఇస్తారు వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత, మనం ఐ కాంటాక్ట్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత పిల్లలు ఎంతసేపు ఐ కాంటాక్ట్ ఇస్తారని. రీసెంట్గా వచ్చిన కామెంట్ అయితే లైక్ 18 months పాప అరౌండ్ ఒక 2.5 to 3 minutes eye contact అనేది ఇస్తుంది, తర్వాత మళ్ళీ ఇంకా లేదు అంటుంది. సో నేను వీటన్నిటికీ అసలు ఐ కాంటాక్ట్ ఎంతసేపు ఇస్తారు, అసలు ఇవ్వకపోతే ఏంటి, ఎలా ఐ కాంటాక్ట్ ఇంప్రూవ్ చేయొచ్చు, ఐ కాంటాక్ట్ వల్లనే ఏంటి అడ్వాంటేజెస్, వితౌట్ ఐ కాంటాక్ట్ వాళ్ళు మన మాట వినగలరా, అసలు మనం చెప్పిన అర్థం చేసుకోగలరా? సో అవన్నీ నేను ఈ వీడియోలో మీకు కొంచెం క్లారిటీ ఇద్దాము అని అనుకుంటున్నాను. అసలు కిడ్స్లో ఐ కాంటాక్ట్ ఎందుకు ఉండదు కొంతమంది కిడ్స్లో అంటే, కొంతమంది కిడ్స్కి ఐ కాంటాక్ట్ అనేది అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారండి. ఎస్, అన్కంఫర్టబుల్గానే ఫీల్ అవుతారు. ఎందుకు అంటే అది సమ్ లేక్ ఆఫ్ ఒక ఫియర్ అనేది ఉంటుంది వాళ్ళకి. ఆ ఫియర్ వల్ల అంటే ఇప్పుడు చూసారా, ఐ కాంటాక్ట్ ఇచ్చి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే డైరెక్ట్ వాళ్ళ ఐస్లోకి చూసి వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక అలాంటి ఫియర్, ఒక యాంగ్జైటీ ఉంటుంది అనమాట. సో ఆ యాంగ్జైటీ వల్ల కూడా ఐ కాంటాక్ట్ అనేది ఎక్కువ ఎక్కువ మంది పిల్లలు ఇవ్వరు. ఐ కాంటాక్ట్ ఇవ్వకుండా అటు ఇటు చూసి మాట్లాడతారు, లేకపోతే కిందకి పైకి చూసి మాట్లాడతారు. సో ఆ ఐ కాంటాక్ట్, ఆ యాంగ్జైటీ వల్ల ఐ కాంటాక్ట్ అనేది వాళ్ళు కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అండ్ ఆల్సో సెన్సరీ డిలేస్ వల్ల, సెన్సరీ డిలేస్ లైక్ ఇప్పుడు ఆటిజం కిడ్స్ని చూసినా, హైపర్ యాక్టివ్ కిడ్స్ని చూసినా కొన్ని సెన్సరీ డిలేస్ వల్ల కూడా వాళ్ళు ఐ కాంటాక్ట్ అనేది ఇవ్వరు. ఐ కాంటాక్ట్ లేకుండానే ఎక్కడో చూసి అటు ఇటు చూసి ఇలా ఇలా అనుకుంటూ మాట్లాడుతూ ఉంటారు due to some sensory delays అనమాట. అండ్ కొంతమందికి హియరింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల, ఇప్పుడు హియరింగ్ ప్రాబ్లం ఉంది అని అంటే వాళ్ళకి అర్థం కాదు ఎవరు ఏం చెప్తున్నారో. సో దానివల్ల అసలు ఎటు చూడాలో తెలియక సమ్ ఐ కాంటాక్ట్ అనేది ఉండకపోవడం, ఇదొక ప్రాబ్లం ఉంటుంది. ఇది హియరింగ్ ప్రాబ్లం, దీన్ని మనం అంటే చేయలేం కాబట్టి హియరింగ్ అది చూపించి దాన్ని ఏదన్నా I mean paediatrician and ENT specialist దగ్గర ఆ హియరింగ్ ప్రాబ్లమ్కి చూపించిన తర్వాత మనం దాన్ని రికగ్నైజ్ చేసి దీనివల్ల అనేది మనకు అర్థమవుతుంది. ఇన్ కేస్ అది లేదు అని అంటే ఐ కాంటాక్ట్ ఈ ఫియర్ వల్ల కానీ, యాంగ్జైటీ వల్ల కానీ, సెన్సరీ ఇష్యూస్ వల్ల కానీ, సో ఇలాంటి వాటి వల్ల ఐ కాంటాక్ట్ అనేది ఇవ్వరు. కొంతమంది చిల్డ్రన్ అయితే అన్కంఫర్టబుల్గా ఎందుకు ఉంటారు అని అంటే because they can't react to the person. అంటే ఒక పర్సన్ ఏదైనా చెప్తున్నారు అంటే దానికి ఏం ఎలా చెప్పాలో, అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో వాళ్ళకి అర్థం కాక మెయిన్ ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వరు అన్నమాట. ఐ కాంటాక్ట్ ఇవ్వకుండా ఎటు పక్కకు చూసి ఇలా అనడం, ఇలా అనడం, ఇలా చెప్పడం, ఇలా చెప్పడం, అలా రియాక్ట్ అవ్వడానికి అలా ఆ టైప్ వే చూసుకుంటారు. అంతేగాని డైరెక్ట్ ఐ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడలేరు. ఈ సోషల్ యాంగ్జైటీ వల్ల అయితే ఐ కాంటాక్ట్ అనేది చాలా అవాయిడ్ చేస్తారు కిడ్స్. అంటే social anxiety in the sense socialization ఏదైతే మనం అనుకుంటామో, లైక్ ఎవరితో అయితే లైక్ అదర్ పీపుల్తో మనం మాట్లాడాలి, సోషలైజేషన్ ఉండాలి అని, ఆ సోషలైజేషన్ చాలా మంది కిడ్స్లో ఉండదు. సో అదొక లేక్ ఆఫ్ దీనిలోకి వస్తుందండి ఐ కాంటాక్ట్లోకి. అంటే ఆ ఐ కాంటాక్ట్ ఇవ్వలేరు అన్నమాట ఆ సోషల్ యాంగ్జైటీ వల్ల. అంటే నలుగురితో కలిసి మాట్లాడలేక ఆ ఐ కాంటాక్ట్ అనేది కూడా ఇవ్వలేరు. యాక్చువల్లీ వేదాకి స్పీచ్ డిలే ఉన్నప్పుడు ఫస్ట్ తను మేము పిలిచినప్పుడు తను పలకకపోవడం, అంటే కాల్ నేమ్ రెస్పాన్స్ లేదు. నేను దానిపైన కూడా ఒక క్లియర్ వీడియో చేస్తానండి, నేమ్ రెస్పాన్స్ పైన నెక్స్ట్ వీడియో. అండ్ ఈ ఐ కాంటాక్ట్ అంటే ఫస్ట్ నేను ఎందులో చూసినా అసలు స్పీచ్ రావాలి, పిల్లలు మన మాట వినాలి అంటే ఏం చేయాలి అంటే మనం ఐ కాంటాక్ట్ ఇచ్చి చెప్పాలి అనేది అయితే నాకు చాలా అర్థమైంది. అండ్ అది చేసిన తర్వాతే వేదాలో చాలా ఇంప్రూవ్మెంట్ అనేది నేను చూశాను. Because మనం ఏదైనా చెప్తున్నప్పుడు పిల్లలనే కాదు మనమైనా మనకి ఎవరిదో అయినా డిస్కస్ చేస్తున్నప్పుడు ఒక పని పైన, ఆర్ ఎల్స్ మనం ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నాము అన్నప్పుడు వాళ్ళ వైపు చూసి వాళ్ళు ఏం చెప్తున్నారో వింటేనే మనకు అర్థమవుతుంది. మనం ఒక వర్క్ చేసుకుంటూ వాళ్ళు ఏదో చెప్తుంది విన్నా అది కొంచెం హాఫ్ హాఫ్ కిందే ఉంటుంది, అంటే సమ్ హాఫ్ నాలెడ్జ్ కిందే మన మైండ్లోకి వెళ్తుంది అది ఏదైనా. సో కిడ్స్లో కూడా అంతేనండి, మనం ఏదన్నా వాళ్ళకి చెప్పినప్పుడు, ఏదన్నా పని చెప్తున్నప్పుడు, లేకపోతే నువ్వు అక్కడి నుంచి ఇది తే అన్నప్పుడు, అది తే అన్నప్పుడు, వాళ్ళు కూర్చుని వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నప్పుడు మనం వాళ్ళకి చెప్పినా వాళ్ళకి సరిగా అర్థం కాదు. సో ఏదైనా ఐ కాంటాక్ట్ ఇచ్చి ఎందుకు నేను చెప్పాలి అని అంటున్నాను అని అంటే మన I level అనేది వాళ్ళు అంటే మన ఐస్తో చాలా కమ్యూనికేట్ చేయొచ్చు. యాక్చువల్లీ మనం ఎవరితో అయినా మనం ఏదైతే నోట్తో చెప్తామో దానికంటే ఎక్కువే మనం ఐస్తో మాట్లాడొచ్చు, అది ఎవరితో అయినా. సో అది కిడ్స్కైనా కూడా వర్కౌట్ అవుతుంది. ఈ ఐ కాంటాక్ట్ విషయంలో ఫస్ట్ అసలు ఐ కాంటాక్ట్ రావడానికి, ఇన్ కేస్ ఐ కాంటాక్ట్ లేదు అంటే ఐ కాంటాక్ట్ రావడానికి మనం ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు ఫస్ట్ మన కిడ్ ఉన్నారు అంటే టోడ్లర్ లైక్ కూడా ఇప్పుడు మంత్స్ బేబీస్ ఇలా పడుకుని ఉన్నారు అంటే మనం వాళ్ళ కళ్ళల్లోకి చూసి ఇప్పుడు చాలామంది అడుగుతున్నారండి, ఏ లైక్ అంటే ఏ మంత్ నుంచి లేకపోతే ఎప్పుడు స్టార్ట్ చేయాలి మనం వాళ్ళకి కమ్యూనికేట్ చేయడం కానీ, వాళ్ళకి అన్నీ తెలియాలి అంటే ఎప్పటి నుంచి చెప్పాలి? మనం మంత్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. అది మన ఏ విషయం అన్నా, చూడు నాన్న నేను ఇప్పుడు తింటున్నాను అని చెప్పేది కూడా మీరు వాళ్ళకి మంత్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళు పడుకున్నారు అంటే వాళ్ళు పడుకుని ఆడుతూ ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళ కళ్ళల్లోకి చూసి నేను ఈరోజు ఇది తిన్నాను, నాకు అంటే ఇది ఇలా చేసుకున్నాను, ఇది ఇలా ప్రిపేర్ చేసుకున్నాను, సో అది మనం చెప్పడం. అండ్ అలానే ఇప్పుడు ఫ్లాష్ కార్డ్స్ చూపించి కూడా చెప్తూ ఉంటారు కదండి. ఫ్లాష్ కార్డ్స్ చూపించి ఇది యాపిల్ అని, బనానా అని, లేకపోతే డాగ్ అని, క్యాట్ అని. సో అవి కూడా ఫస్ట్ వన్ మనం ఇలా అని eye contact అంటే ఏదో ఒక సౌండ్ చేస్తున్నాము అంటే వాళ్ళు మనల్ని చూస్తారు. సో eye contact చూపించి నెక్స్ట్ అదేంటి అనేది ప్రతిదీ చెప్పాలి. ఇదే కంటిన్యూ అవ్వడానికి అంటే ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. లైక్ 1 ఇయర్కి, 1.5 ఇయర్కి, 2 ఇయర్స్కి, 2.5 ఇయర్స్కి, 3 ఇయర్స్కి, ఏ కిడ్స్కైనా ఏ టోడ్లర్కైనా వాళ్ళకి ఐ కాంటాక్ట్ లేదు, ఫస్ట్ eye contact ఉండాలి. ఐ కాంటాక్ట్ లేదు, మన మాట వినట్లేదు అంటే సో ఐ కాంటాక్ట్ రావడానికి కొన్ని ఇవి ఉన్నాయండి, లైక్ బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. లైక్ ఎలా అంటే ఇప్పుడు కిడ్స్ అనుకోండి, లైక్ అరౌండ్ 2 years 2.5 years వరకు మనం ఏదన్నా సౌండ్ చేసే టాయ్స్ అంటే కూర్చోబెట్టుకొని ఎప్పుడు ఐ కాంటాక్ట్కి మనం వాళ్ళకి I లెవెల్కే ఉండాలి, లేదా వాళ్ళ ఐ కంటే కొంచెం కిందకు ఉండాలి. లైక్ ఇట్లా నా ఐ ఇక్కడ ఉంది అంటే ఇక్కడికి ఉండడం, లేదా ఎగ్జాక్ట్గా ఐ లెవెల్కి వాళ్ళ I లెవెల్కి మ్యాచ్ అయ్యేలా మనం కూర్చోవడం. సో ఆ మ్యాచింగ్ అనేది ఉంది అంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు కూర్చున్నప్పుడు మనం ఇలా అన్నా కూడా లేకపోతే పిలిచినా వాళ్ళు చూడడానికి ఉంటుంది. సో అలా ఆపోజిట్లో ఫస్ట్ కూర్చోవాలి. అండ్ I కాంటాక్ట్కి అయితేనండి మెయిన్ ఇన్ కేస్ నేను నేమ్ కాల్ రెస్పాన్స్కి కొన్ని అవే టిప్స్ చెప్పాను కొన్ని వీడియోస్లో. అండ్ I కాంటాక్ట్కి ఏంటి అంటే ఒక టాయ్స్ ఏదన్నా సౌండ్ చేసే టాయ్స్ మన I level దగ్గర ఇలా పెట్టుకొని లైక్ ఇట్లా పామ్ పామ్ అనేవి, లేకపోతే ఇలా విజిల్స్ లాంటివి టాయ్స్ ఉంటాయి కదండి పిల్లలవి. సో అలాంటి టాయ్స్ పట్టుకొని మన I level దగ్గర ఇలా పెట్టుకొని వాళ్ళని మనం చూడమంటాం కదా. ఇప్పుడు వేదాయే ఉన్నాడు అనుకోండి, వేదా అని నేను పిలుస్తాను కదండి. పిలిచినప్పుడు చూడలేదు అంటే ఇలా గట్టిగా ఒకసారి ప్రెస్ చేయండి, ఆ సౌండ్కి ఇంట్రెస్టింగ్గా వాళ్ళు ఏంటి అనేది చూస్తారు. అప్పుడు వాళ్ళకి ఏదైనా మనం చెప్పడం స్టార్ట్ చేస్తాం. తిరిగిపోతున్నారు, చూడట్లేదు, కిందకు పెట్టేస్తున్నారు, ఇలా చూస్తున్నారు, పక్కకు చూస్తున్నారు, పైకి చూస్తున్నారు, ఎటో చూస్తున్నారు అంటే మళ్ళీ అది సౌండ్ చేయండి గట్టిగా, సో మళ్ళీ చూస్తారు. సో అలా ఆ సౌండ్ చేసే సమ్ ఇంట్రెస్టింగ్ టాయ్స్ అనేది, కలర్ఫుల్ టాయ్స్ అనేది యూస్ చేసాము అంటే వాళ్ళు ఇవి చూసినప్పుడు మనం కొంచెం మళ్ళీ దాన్ని పక్కకు హోల్డ్ చేసి మనం వాళ్ళతో మాట్లాడడం. మళ్ళీ వాళ్ళు టర్న్ అయిపోతున్నారంటే మళ్ళీ మన ఐ కాంటాక్ట్ దగ్గర, I mean I level దగ్గర ఆ టాయ్ పెట్టి మళ్ళీ ప్రెస్ చేయడం, మళ్ళీ ఆ కలర్ఫుల్ టాయ్ని పట్టుకుని చూపించడం, ఇలా చేయొచ్చండి. That is one thing. And next వచ్చేసి పప్పెట్స్ ఉంటాయి కదండి, మీకు ఐడియా ఉందా? ఇట్లా ఫింగర్స్కి పెట్టుకునేవి కానీ పప్పెట్ టాయ్స్, లేదా హ్యాండ్కి వేసుకునేవి కానీ ఈ టాయ్స్ ఉంటాయి కదా. నేను పక్కన స్క్రీన్ పైన ఆ పప్పెట్ టాయ్స్ అంటే ఏంటి అనేది నేను ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఈ టాయ్స్ ఇవి యూస్ చేసి కూడా మనం ఐ కాంటాక్ట్ అనేది ఇంప్రూవ్ చేయొచ్చు. మన ఫింగర్స్కి పెట్టుకోవడం, లేకపోతే మన హ్యాండ్కి ఆ టాయ్ వేసేసుకుని మనం ఐ దగ్గర ఇలా పెట్టుకుని వాటితో ఇలా ఆడిస్తూ ఉన్నాము అంటే వాళ్ళు ఆడిస్తూ మన వైపు చూసేలా చేయొచ్చు ఐ కాంటాక్ట్కి. ఇన్ కేస్ ఆ పప్పె టాయ్ లేదు అంటే ఫింగర్ పైన జస్ట్ మార్కర్తో ఒక చిన్న స్మైలీలా గీసుకోవడం, ఒక red sketch black sketch use చేసి చిన్న రెండు ఐస్ పెట్టి, చిన్న నోస్ పెట్టి, ఒక మౌత్ పెట్టి, హెయిర్ పెట్టేసి ఇలా పెట్టి ఇలా ఇలా ఆడడం చూపించడం, వాళ్ళకి అది కూడా ఒక టాయ్లా ఉంటుంది కదండి. సో అలా చూపిస్తూ ఉండడం, దానివల్ల ఏంటి అంటే ఇటే చూస్తారు కదా, ఇటు చూసినప్పుడు మనం వాళ్ళతో మాట్లాడడానికి ఇలా క్లియర్గా ఉంటుంది. అండ్ మనం మాట్లాడేటప్పుడు దాన్ని ఇలా క్లోజ్ చేసి వాళ్ళతో మాట్లాడడం. అండ్ eye contact ఇచ్చి చెప్తున్నప్పుడు కూడా మనం నువ్వు 2 minutes నాతో చూసి మాట్లాడు, అప్పుడు నీకు ఇంకా ఈ టాయ్ అంతా నీకు కూడా ఇస్తా, ఈ టాయ్ అంతా నీకు కూడా వేస్తాను అన్నట్టు వాళ్ళకి చెప్పడం. సో అదండి. లైక్ ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా, అంటే ఇప్పుడు not only ఏదో సౌండ్ చేసే టాయ్ ఇవంటే కొంతమంది కిడ్స్కి వాళ్ళకి ఇష్టమైన ఒక టాయ్ ఉంటుంది కదా. ఎక్కువ మంది అయితే ఒకటే టాయ్తో ఆడుతుంటారు కిడ్స్. ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు అంటే ఒక కార్తోనే ఆడతాడు, ఆ కార్ టాయ్ అంటేనే ఇష్టం, ఇంక వేరే టాయ్ ఇచ్చినా కూడా అంటే ఎక్కువ దానికే ఎడిక్ట్ అయిపోయి ఆడుతుంటాడు. ఇంకొక పాప ఉంది అంటే ఒక బార్బీ డాల్ని పట్టుకునే ఉంటుంది. అండ్ ఇంకొకళ్ళు ఉన్నారు అంటే ఒక స్లైమ్ క్లే సంథింగ్ ఏదైతే ఆ టాయ్ మీరు హోల్డ్ చేసుకుని దాన్ని మీ దగ్గర పెట్టుకుని ఐ కాంటాక్ట్ దగ్గర వాళ్ళతో ఎక్కువ ఐ కాంటాక్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదొక ప్రాసెస్ ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి వాళ్ళని మిర్రర్ దగ్గర నుంచోబెట్టండి. మిర్రర్స్ ఉంటాయి కదా, ఆ మిర్రర్ దగ్గర వాళ్ళని నుంచోబెట్టి చూడు, ఇప్పుడు వేదానే ఉన్నాడు అనుకోండి, వేదా చూడు, వేదా ఐస్లోకి చూడు, వేదా ఐస్లోకి చూడు, చూడు వేదా ఐస్లో ఏమో ఉంది, లేదా వేదా ఐస్ ఎక్కడున్నాయి నాకు చూపించు, వేదా ఐస్ చూపించు. సో ఇట్లా అప్పుడు వాళ్ళ ఐస్లోకి వాళ్ళు చూసుకోవడానికి కూడా, అంటే ఐ కాంటాక్ట్ అలా కూడా ఇంప్రూవ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ మిర్రర్ది అండ్ మిర్రర్ది వాళ్ళని చూడడము ప్లస్ మనం కూడా మనం అలా కూర్చోపెట్టుకొని వాళ్ళని మనం మిర్రర్ ఎదురుగా కూర్చుని వాళ్ళని ఒళ్ళో కూర్చోపెట్టుకుని అలా కూడా మనం ఐ కాంటాక్ట్కి ఇవ్వచ్చు. ఇదేంటి అంటే అస్సలు ఐ కాంటాక్ట్ లేని వాళ్ళకి అండ్ స్టార్టింగ్ బిగినింగ్ అనమాట. బిగినింగ్లో ఐ కాంటాక్ట్ స్లో స్లోగా ఇలా ఇంప్రూవ్ అవ్వడానికి ఇదొక చిన్న ప్రాసెస్. బట్ ఎప్పుడు డైరెక్ట్గా ఐ కాంటాక్ట్ ఇచ్చింది చాలా బెనిఫిట్ ఉంటుందండి. డైరెక్ట్గా మనం వాళ్ళ ఎదురుగా కూర్చుని వాళ్ళు మన ఐస్లోకి చూస్తున్నారు అప్పుడు మనం చెప్తున్నాము అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. అండ్ అలాగే ఇన్ కేస్ ఈ టాయ్స్ ఇవన్నీ ఇంకా కాదు, వాళ్ళు అలాగా అవి చూపిస్తుంటే వాటినే కావాలని ఏడుస్తున్నారు, అసలు ఐ కాంటాక్ట్ మొత్తానికి అది పోయి వేరే దానిలోకి డైవర్ట్ అవుతున్నారు అంటే you can better do like ఇలా ఇలా టిక్ టిక్ సౌండ్లు కానీ క్లాపింగ్ సౌండ్లు కానీ ఇలా చేస్తూ, ఎందుకంటే కిడ్సే కదా, like around 2, 2.5 year 3 years కిడ్సే కాబట్టి ఇలాంటివి చేయొచ్చు. సో దీనివల్ల కూడా ఇలా కొట్టగానే మళ్ళీ వాళ్ళు చూస్తారు కదా సౌండ్ వస్తుందని, అప్పుడు మళ్ళీ చెప్పడం. ఇలా అట్లీస్ట్ అండి లైక్ ఐ కాంటాక్ట్ అనేది ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ డే అస్సలు లేదు, సెకండ్స్కే ఉంది అంటే it's okay fine. ఒక 5 సెకండ్స్ ఉంటే 5 సెకండ్స్ చూడనివ్వండి, వెంటనే ఇలా తిరిగిపోయినా ఇలా తిరిగిపోయినా ఒకసారి మళ్ళీ ట్రై చేసి అలా ఒక 4-5 టైమ్స్ ట్రై చేయండి. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇలా ప్రాక్టీస్ చేయించండి. సో అలా డైలీ డైలీ చేయించడం. నేను ఇప్పటికీ వేదాని ఈ ఐ కాంటాక్ట్లో ఉంచుతూనే ఉంటాను. Because ఏదన్నా చెప్పినా కిడ్స్ కదా, వేరే వేరే దానిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంతసేపు ఐ కాంటాక్ట్ ఇచ్చి కూర్చుని వాళ్ళు ఒకే స్టేబుల్గా అయితే ఉండలేరు కదా, వాళ్ళు వేరే థాట్స్లో లేకపోతే వేరే గేమ్లో అలా ఉంటూ ఉంటారు. సో నేను వేదాకి ఏదైనా చెప్తున్నప్పుడు కూడా ఒక 1 మినిట్ వింటాడు వింటాడు వింటాడు, వెంటనే మళ్ళీ ఎటో చూసుకుని ఆలోచించుకుంటాడు. అప్పుడు మళ్ళీ నేను వేదా చూడు నేను స్టోరీ చెప్తున్నాను విను అని చెప్పేసి మళ్ళీ ఇలా సౌండ్ చేయడం, చూడు మమ్మ ఐస్లోకి చూడు, మమ్మ ఐస్లోకి చూడు, ఇంక ఇలా అంటూనే ఉంటానండి మ్యాక్సిమం. అప్పుడైతే ఇంకా అనేదాన్ని, when he was 18 and 19 months old, నేను అప్పుడైతే ఇంకా ఎక్కువ అనేదాన్ని, Veda Veda look at mamma, Veda look at mamma, ఏది చెప్పినా ఏది చెప్పినా Veda look at mamma, Veda look at mamma అని ఇంకా లైక్ అదొక పాట కింద పాడుతూనే ఉండేదాన్ని. సో అప్పుడు వేద అలా చూస్తూ చూస్తూ చాలా ఇంప్రూవ్మెంట్ ఉండింది. ఇంకా అప్పుడు ఇంకా చిన్నోడు కాబట్టి, ఇంకా చిన్నోళ్ళు అని అంటే లైక్ ఇలా 18 months, 19 months, 20, like around 2 years కంటే కొంచెం చిన్నోళ్ళు, లేకపోతే 2 years వాళ్ళంటే ఒళ్ళో పడుకోబెట్టుకుని ఐస్లో కన్నా చూడండి, ఒళ్ళో పడుకోబెట్టుకుని ఇలా లైక్ ఇక్కడ ఒక పిల్లో ఉందనుకోండి, చూడండి ఇప్పుడు ఇదే ఈ కిడ్ అనుకోండి, ఇలా ఒళ్ళో పడుకోబెట్టుకుంటాం కదా, ఇలా ఐస్లోకి చూడండి, ఇలా ఐస్లోకి చూసి చెప్పండి, ఇలా ఐస్లోకి చూసి మాట్లాడండి, ఇలా ఐస్లోకి చూసి ఏదైనా వాళ్ళకి కన్వే చేయండి. సో దానివల్ల లైక్ అంటే ఐ కాంటాక్ట్ అనేది ఇంప్రూవ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వన్స్ వాళ్ళలో ఐ కాంటాక్ట్ స్టార్ట్ అయింది అంటే రిమెంబర్, వాళ్ళని అప్రిషియేట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అంటే మనకు తెలుస్తుంది కదా, ఐ కాంటాక్ట్ ఇవ్వని పిల్లవాడు, ఐ కాంటాక్ట్ ఇవ్వని పాప ఒక 1 మినిట్ అన్న ఐ కాంటాక్ట్ ఇస్తుంది అంటే మనకు అర్థమైపోతుంది, okay she's observing, she's watching, she's getting good improvement అనేది మనకు తెలుస్తుంది. సో అప్పుడు appreciate her, very good, very good, yes eye contact అలాగే ఇవ్వాలి, వెరీ గుడ్ అలాగే చూడాలి నువ్వు అని వాళ్ళని అప్రిషియేట్ చేయడం వల్ల వాళ్ళకి they'll get some feeling like అంటే ఒక అప్రిసియేషన్ వచ్చింది అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఇది ఇదనే కాదండి, ఏ విషయంలో అయినా మనం ఏదైనా వాళ్ళకి చేయిస్తున్నాము, వాళ్ళు ఇప్పటి వరకు చేయలేనిది at least they are trying, they are doing అని అనుకుంటుంటే ప్రతి విషయంలోనూ మనం అప్రిషియేట్ చేస్తే దానిలో ఇంకా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి, దానిలో ఇంకా వాళ్ళు ఇంకా ట్రై చేస్తారు, ఇంకా చేయడానికి ట్రై చేస్తారు అన్నమాట. సో అందుకనే అప్రిసియేషన్ అనేది ఇవ్వండి. ఐ కాంటాక్ట్ అనేది ఒక నాన్ వర్బల్ కమ్యూనికేషన్, అంటే వితౌట్ వర్బల్ I కాంటాక్ట్తో మనం నాన్ వర్బల్గా కమ్యూనికేట్ చేయొచ్చు. అది మనం ఐ కాంటాక్ట్ ఇప్పుడు ఐస్తో మనం ఎలా అయినా కమ్యూనికేట్ చేస్తాం కదండి మన ఎమోషన్స్ని. లైక్ అంటే ఇప్పుడు ఇలా పెడితేనే మన కిడ్స్కి అర్థమవుతుంది మమ్మీ ఏడుస్తుంది అని, ఇలా అంటే నవ్వుతున్నామని అర్థమవుతుంది. అలానే మనం అని ఇలా చూసాము అంటే అమ్మో మమ్మీకి కోపం వచ్చింది అని అర్థమవుతుంది. అలా అంటే ఏదైనా లైక్ ఇప్పుడు నవరసాలు చేస్తున్నారు అంటే సమ్ ఐస్తోనే కదండి ఎక్కువ చేసేది. అలా ఐతో మనం చాలా చేయొచ్చు. So this is like non verbal communication అనేది మనం ఐతో చేస్తాము. ఇందులో మనం ఎమోషన్స్ చూపిస్తాము వాళ్ళకి. సో ఆ కన్వర్జేషన్ అనేది అర్థమవుతుంది. సో ఆ ఇంటరాక్షన్ అనేది తెలుస్తుంది. ఈ నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ వల్ల చాలా థింగ్స్ అనేవి నేర్చుకుంటారు. సో అందుకనే ఐ కాంటాక్ట్తో మనం చెప్పిన దానికి వితౌట్ ఐ కాంటాక్ట్ వాళ్ళు మనల్ని చూడకుండా వినిన దానికి చాలా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఈవెన్ అవి వర్కౌట్ అవ్వవండి వితౌట్ ఐ కాంటాక్ట్. Because మన ఐస్లో చూసి విన్నారు అంటే వాళ్ళకి మైండ్లోకి వెళ్తుంది మనం చెప్పింది. సో ఆ మైండ్లోకి వెళ్ళింది అంటే వెంటనే గ్రాస్ప్ చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తారు, దాన్ని ఫాలో అవడానికి ట్రై చేస్తారు. ఆ కన్వర్జేషన్ ఈజీగా అర్థమవుతుంది. మనం ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోయాం, వాళ్ళు ఎక్కడో ఉండి ఆలోచించారు అంటే వాళ్ళనే కాదు మనమైనా ఏదో పనిలో ఉండి ఎవరో ఏదో చెప్తూ వింటున్నాము అంటే అదేదో కొంచెం కొంచెమే అర్థమవుతుంది. వన్స్ మనం ఐ కాంటాక్ట్ వాళ్ళ వైపు చూసి ఏదన్నా సీరియస్గా చెప్తున్నారు వింటున్నాం అంటే అది మన మైండ్లోకి అంటే చాలా కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది అక్కడ. సో దానివల్ల ఐ కాంటాక్ట్ అనేది ప్లేస్ ఎ మేజర్ రోల్ అనేది ప్రతి వీడియోలో చెప్తానండి. ఐ కాంటాక్ట్ ఇచ్చి చెప్పడం వల్ల ఏంటి అంటే ఐ కాంటాక్ట్లో ఆ ఇంటెన్షన్స్ అనేవి క్యారీ అవుతాయి, ఆ సిన్సియారిటీ అనేది ఉంటుంది, ఆ కమ్యూనికేషన్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. సో మీరు ఐ కాంటాక్ట్ ఇచ్చి ఏదైనా చెప్పండి కిడ్స్కి, లైక్ ఐ కాంటాక్ట్ ఇచ్చి మీరు పాటీ ట్రైనింగ్ గురించి చెప్పండి, ఐ కాంటాక్ట్ ఇచ్చి వాళ్ళ బిహేవియర్ ఇష్యూస్ గురించి చెప్పండి, ఐ కాంటాక్ట్ ఇచ్చి వాళ్ళ యాంగర్ మేనేజ్మెంట్ గురించి చెప్పండి, ఐ కాంటాక్ట్ ఇచ్చి వాళ్ళు ఎలా ఉండాలో చెప్పండి, ఐ కాంటాక్ట్ ఇచ్చి ఎలా స్పీచ్ అనేది రావాలో అంటే ఎలా స్పీచ్ నేర్పించాలో చెప్పండి. మీరు ఐ కాంటాక్ట్ ఇచ్చి ఏది చేసినా ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చాలా తొందరగా చూస్తారండి. వాళ్ళు ఎటో చూస్తున్నప్పుడు, వాళ్ళు ఏదో పనిలో ఉన్నప్పుడు, అండ్ వాళ్ళు మన ఎదురుగా కూర్చున్నా కూడా వాళ్ళు ఏదో చేస్తున్నారు అని చెప్తున్నా కూడా అది వర్కౌట్ అవ్వదు. ఐ కాంటాక్ట్ ఇచ్చి చెప్పినవి చాలా వర్కౌట్ అవుతాయి. మీరు ఒక ఐ కాంటాక్ట్ ఇచ్చి ఏదైనా స్టోరీ, లేకపోతే ఒక శ్లోకం పిల్లలకి, లేకపోతే ఏదన్నా దేని గురించి అయినా, ఆర్ ఎల్స్ మీరు ఒక టాపిక్ తనకు చెప్పాలి అని అనుకుంటున్నారు, ఆ టాపిక్ తనకి I mean తనకు రావాలి, తనకు గుర్తుండాలి, లేకపోతే తను అది పర్ఫామ్ చేయాలి అని అనుకుంటున్నారంటే మీరు అలా ఐ కాంటాక్ట్ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడి చెప్పండి, డెఫినెట్గా తనకు అది గుర్తుంటుంది, ఎప్పటికీ గుర్తుంటుందండి. And even speech <coughs> sorry and even speech delay ఉన్న కిడ్స్కి అయితే ఐ కాంటాక్ట్ ఇచ్చి చిన్న చిన్న వర్డ్స్ ఎప్పుడైతే మనం చెప్పడం స్టార్ట్ చేసామో సో వాళ్ళు కూడా అవి రిపీట్ చేయడానికి I mean repeat చేయడానికి వాళ్ళు వెంటనే I mean కొంచెం ఇంప్రూవ్మెంట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అవి రిపీట్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తారు. అంటే ఇప్పుడు ఇది ఈరోజు చెప్పింది ఈరోజు చేసేకపోయినా మనం ఐ కాంటాక్ట్ ఇచ్చి 1 day 2 days 3 days చెప్తున్నాము అంటే they will definitely try అండి. ఫోర్త్ డేకి ఆ 2 లెటర్ వర్డ్ ఏదైతే ఉందో, లేకపోతే మనం ఏదైతే అమ్మా అను అని చెప్తున్నామో వాళ్ళు మన ఐని చూస్తారు, మన మౌత్ని చూస్తారు. Finally I want to tell you one thing, like ఏంటి అంటే ఈ ఐ కాంటాక్ట్ అనేది ఏదో ఇప్పుడనే కాదండి, ఇన్ ఫ్యూచర్లో కూడా మన కిడ్స్కి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకు అంటే ఇన్ ఫ్యూచర్లో కూడా నేను ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్లో కూడా చెప్పాను, ఇన్ ఫ్యూచర్లో కూడా నేను సోషలైజేషన్ గురించి చెప్పినా, ఐ కాంటాక్ట్ గురించి చెప్పినా, దేని గురించి చెప్పినా ఇప్పుడు వచ్చేసింది అనేది కాదు. మనం ఇలాంటివన్నీ చేయడం వల్ల వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏదైతే సమ్ ఫీల్డ్స్లో వాళ్ళు సెటిల్ అవుతారో, ఏదైతే దానిలోకి వెళ్తారో, and even they have to talk with everyone కదండి. లైక్ అంటే ఇప్పుడు వాళ్ళు చేసే వర్క్స్లో మనం చేసే వర్క్ అయినా ఏదైనా కూడా మనం చాలా మందితో మాట్లాడుతూ ఉండాలి. సో ఇప్పటి నుంచి మనం ఇలాంటివి నేర్పాము అండ్ ఆల్సో మనం ఐ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడి ఇన్ ఫ్యూచర్లో కూడా నా ఐస్లో చూసి చెప్పు, నా ఐస్లో చూసి చెప్పు అని అడుగుతూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, ఏదన్నా మనం చెప్పినప్పుడు ఎదుటి వాళ్ళ ఐస్లోకి చూసి మాట్లాడాలి అనేది వాళ్ళ ఆ థింగ్ తెలుస్తుంది. ఆర్ఎల్స్ ఏం చేస్తారు, ఇన్ కేస్ స్కూల్లో ఏదన్నా ఇప్పుడు ఇన్ కాలేజెస్కి వెళ్ళారు, వైవా చెప్పాలి అంటే అటు చూసి మాట్లాడాలి. ఏదైనా ప్రజెంటేషన్ ఇవ్వాలి అంటే ఒక ఫియర్ ఉంటుంది వాళ్ళల్లో, అంటే మనిషిని చూసి ఆ సోషల్ యాంగ్జైటీ దానివల్ల ఐ కాంటాక్ట్ అనేది, లేక్ ఆఫ్ eye contact వల్ల, eye contact వల్ల అప్పుడు కూడా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే అప్పుడు ఐ కాంటాక్ట్ ఇవ్వడానికి ఒక ప్రజెంటేషన్ ఇచ్చిన స్టేజ్ ఎక్కి వాళ్ళు డైరెక్ట్ ఎవరిని చూడలేరు, పైకో కిందకో పక్కకో ఎటో చూసి మాట్లాడుకుంటారు. సో దానికి ఇంప్రూవ్ అవుతుంది ఆ సోషలైజేషన్, దానికి ఐ కాంటాక్ట్ ఇంప్రూవ్ అవుతుంది. ఈవెన్ వాళ్ళు ఇన్ ఫ్యూచర్లో ఏదన్నా లైక్ ఒక పొజిషన్లో ఉండి మాట్లాడాలి అంటే దానికి ఐ కాంటాక్ట్ అనేది కానీ ఏవైనా అండి ఇవి చాలా హెల్ప్ అవుతాయి. సో అందుకే ఇప్పటి నుంచి మనం చెప్పినప్పుడు కూడా నన్ను చూసి మాట్లాడు, నా ఐస్లో చూసి చెప్పు ఏం చెప్తున్నావో, ఇలా మనం చెప్తూ వచ్చాము అంటే వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి. అండ్ మనము ఇప్పటి నుంచి ఐ కాంటాక్ట్ ఇచ్చి అన్నీ నేర్పించాము అంటే they will grasp everything very clearly, very effectively and within టైంలోనే ఇంప్రూవ్మెంట్ అనేది కూడా ఉంటుంది. సో I hope మీకు ఇది అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ దీనిపైన ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు, లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. అండ్ ఎవరికైతే కిడ్స్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయండి. లైక్ అలా ప్రాబ్లమ్ ఉన్న కిడ్స్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి ఈ వీడియో షేర్ చేయండి. And please don't forget to subscribe the Life of V3 channel. Subscribe చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడు మేము చేసే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. సో మేబీ వీడియోస్ లేట్ అవ్వచ్చు, ఇన్ టైంలోనే లైక్ I mean on టైంలో వీడియోస్ నేను చేయడానికి I try maximum. చాలా కొన్ని కారణాల వల్ల వీడియోస్ లేట్ అవుతున్నాయి. బట్ మీరు అడిగిన వాటికైతే నేను ఇట్లా ఏదో ఒక టైంలో వీడియో అయితే నేను చేసి I mean post చేస్తున్నాను. సో ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ టాపిక్ పైన డౌట్ ఉన్నా కూడా మీరు అడగొచ్చు. ఇంకా పర్సనల్గా ఉంది అంటే మీరు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయొచ్చు. So I hope you like this video. See you next video. Until then, bye. This is Navya signing off.